మేడగది మీరు దేవుని కలుసుకునే స్థలం. పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత డెబ్బై రెండు సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల ప్రజలను విశ్వాసంలో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. ఆదివారం, మార్చి ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు. పగిలిన గవ్వలు. ఈనాటి ధ్యానాంశం పగిలిన గవ్వలు. ఈనాటి వాక్య భాగంగా కీర్తనలు ముప్పై నాలుగు పదిహేను నుండి ఇరవై రెండు వచనాలు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: విరిగిన హృదయము గలవారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనస్సు గలవారిని ఆయన రక్షించును. కీర్తనలు ముప్పై నాలుగు పద్దెనిమిది. నాకు సముద్ర తీరంలో నడుస్తూ సముద్రపు గవ్వలు, ఆల్చిప్పలను సేకరించడమంటే ఇష్టం. కొన్నిసార్లు నేను ఇసుకలో కనుగొన్న గవ్వలు లేక ఆల్చిప్పలు పగిలిపోయి ఉంటాయి. సాధారణంగా నేను పగిలిన వాటిని సముద్రంలోకి విసిరేసి నా వెతుకులాటను కొనసాగిస్తాను. ఈ మధ్య నేను సముద్ర తీరానికి వెళ్ళినప్పుడు నాకు ఒక ముత్యపు ఆల్చిప్ప కనబడింది. నేను దాన్ని ఇసుకలో నుండి బయటకు తీసి చూసినప్పుడు అది పగిలి ఉంది. నేను ఎప్పటిలాగానే దాన్ని విసిరేయబోతూ ఎందుకనో కొంచెం ఆగి దాన్ని నా జేబులో వేసుకున్నాను. అప్పుడు మనం తరచుగా మన సహోదర సహోదరీలను ఈ విధంగానే విసిరివేస్తామన్న విషయం గ్రహింపైంది. కొన్నిసార్లు మనం మన హృదయాన్ని దేని మీదనో ఉంచి మరొకరి నలిగిన హృదయాన్ని, వారి నలిగిన వైఖరిని లేక వారి భౌతిక రూపాన్ని గుర్తించడానికి, వారిని అంగీకరించడానికి ఇష్టపడం. వారిలోకి లోతుగా చూచి వారికి ప్రార్థన సహాయాన్నో, మరో విధమైన సహాయాన్నో, కనీసం ఒక ప్రోత్సాహకరమైన మాటనో చెప్పడానికి బదులు మనం వారిని అవతలకు విసిరివేస్తాం, అంటే తీసి ప్రక్కన పెట్టేస్తాం. నాకు వీధిలో ఎదురయ్యే వారికి సహాయం చేయగల అవకాశాలు, అనగా ఒక ప్రోత్సాహకరమైన మాట చెప్పడం లేదా కొంచెం శ్రద్ధ తీసుకుని వారికి ఆహారం ఇవ్వడం లాంటి అవకాశాలు ఎన్నో వచ్చాయి. కానీ నేను నా సొంత పనులు, నా సొంత అవసరాల మీదనే దృష్టి పెట్టి ఆ అవకాశాలను పోగొట్టుకున్నాను. ఆ రోజు సముద్ర తీరంలో దేవుడు నాతో మాట్లాడాడు. అప్పటి నుండి పగిలిన సముద్రపు గవ్వల్లోని సౌందర్యాన్ని చూడాలని తీర్మానించుకున్నాను. దానిని మించి నా చుట్టూ ఉన్నవారికి సహాయం చేయడానికి ప్రతిరోజు మరింత తెరిచిన హృదయంతో ఉండాలని ఆశిస్తున్నాను.
నేటి ధ్యానం. నేను ఈరోజు గాయపడిన వారికి సహాయం చేయగల మార్గాల కోసం వెతుకుతాను. ప్రార్థన. ప్రియ ప్రభువా, మా చుట్టూ ఉన్న లోకంలో విరిగి నలిగిన స్థితిలో ఉన్నవారికి సహాయం చేయగలుగునట్లు వారి పరిస్థితిని అర్థం చేసుకొనుటకు మా కళ్ళు తెరువుము. యేసునామములో ఆమేన్. ప్రార్థనాంశం: నా చుట్టూ అవసరంలో ఉన్న ప్రజలు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం రాసి పంపినవారు Barb Baylor Anderson, South Carolina, America. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.